ఏ రంగం మీద పురోగతి లేదు. ఇవాళ గ్రామాలు బాగుండాలి, పరిశుభ్రంగా ఉండాలి, ఆరోగ్యవంతమైన గ్రామాలుగా ఉండాలని చెప్పేసి హరితహారాన్ని పెట్టి ప్రకృతి వనాలని నిధులు కేటాయించి ప్రతి గ్రామానికి ఒక పార్కుని, ప్రకృతి వనాన్ని తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారు ఇస్తే వాటికి నీళ్లు పోసే నాదుడు లేడు. ఇవాళ గ్రామాలు శుభ్రంగా ఉండాలని చెప్పేసి ఏ రోజుకు ఉన్న చెత్తని ఆ రోజు బయటకు తరలించాలని చెప్పేసి ట్రాక్టర్లను ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ని తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేస్తే ఆ ట్రాక్టర్లకి కనీసం ఇవాళ డీజిల్ పోయడానికి పైసలు లేవు అని చెప్పేసి ట్రాక్టర్లను కూడా పక్కకు పెట్టింది. పారిశుద్ధ్య సిబ్బందికి కనీసం జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి ఈ తెలంగాణ ప్రభుత్వానికి లేదు. స్వతహాగా ముఖ్యమంత్రి గారే పరిపాలన చేతకాక, అనుభవం లేక అప్పుల రాష్ట్రంలో ఉందని నిన్న మొన్నటి వరకు చెప్పిండు. ఇవాళనేమో అప్పు కూడా పుట్టే పరిస్థితి లేదు, మాకు చూసి మమ్మల్ని చూసి ఎవడు అప్పు కూడా ఇవ్వట్లేదు, అప్పు కూడా పుట్టట్లేదు అని చెప్పేసి స్వతహాగా ముఖ్యమంత్రి అసెంబ్లీలో మాట్లాడటం ఆయన అవివేకానికి నిదర్శనమా, అవగాహన రాహిత్యానికి నిదర్శనమా, అనుభవ రాహిత్యానికి నిదర్శనమా? ఒకసారి ప్రజలే ఆలోచించాలి. ఒక ముఖ్యమంత్రి హోదాలో అవగాహన లేక, పరిపాలన చేతగాక ఇవాళ ప్రజల్ని గాలికి వదిలేసి ఢిల్లీలకి ఊ అంటే చక్కర్లు కొడుతూ పబ్లిసిటీ పేరు మీద వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ ఉన్నారు. వాళ్ళ ఎన్నికల ప్రచారానికి ఢిల్లీలో, మహారాష్ట్రలో జరిగిన ఎన్నికల ప్రచారానికి, తెలంగాణలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు అనే పేరు మీద వందలాది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి నిన్న అధికారికంగా లెక్కలు చెప్తా ఉన్నారు, మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టామని చెప్పేసి. ఇప్పటికీ ఏడు వందల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం కేవలం అడ్వర్టైజ్మెంట్లకు ఖర్చు పెట్టింది, ప్రచారం కోసం ఖర్చు పెట్టింది. చేసిన అభివృద్ధి ఏదైనా ఉంది అని అంటే ఇలా పెన్షన్ ఇవ్వట్లే, వృద్ధులకు ఇచ్చే పెన్షన్ నెలల వారీగా ఇచ్చే పరిస్థితి ఈ తెలంగాణ ప్రభుత్వం ఆలోచించట్లే. ఆర్భాటాల కోసం మాత్రం ఢిల్లీకి, విహారయాత్రలకి, ఇతరత్ర ఖర్చులకు మాత్రం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. హెలికాప్టర్ల ఖర్చు ఎంత అంటే ఈ పదిహేను నెలల కాలంలో వందలాది కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఉన్నారు. ప్రజలకు మాత్రం ఉద్యోగం, జీవితాంతం ఉద్యోగం చేసి ఈ రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడ్డ ఉద్యోగస్తుల రిటైర్మెంట్ బెనిఫిట్ సెటిల్మెంట్ పైసలు ఇవ్వట్లేదు, దానికి లంచాలు అడుగుతున్నారు. ఇటు వృద్ధులకి పెన్షన్లు ఇవ్వకుండా, ఉద్యోగస్తులకి జీవితాంతం పనిచేసిన రిటైర్డ్ ఉద్యోగస్తులకి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకుండా కాలయాపన చేస్తూ చేతులు ఎత్తేసి వాళ్ళు మాత్రం కాలక్షేపం కోసం విహారయాత్రల మాదిరిగా జల్సాలు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, మరి జరుగుతున్న ఈ వైఫల్యాలన్నింటినీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎండగట్టాలనే ఆలోచనతోనే ఇరవై ఐదు సంవత్సరాలు సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ రజతోత్సవ బీఆర్ఎస్ బహిరంగ సభకి లక్షలాది మందిగా ప్రజలు వస్తున్న తరుణంలో కోదాడ నియోజకవర్గం నుంచి కూడా వేలాది మంది తరలి రావాలని, మరి యువకులు చాలామంది ఉత్సాహంగా ఈ కోదాడ నియోజకవర్గం నుంచి పాదయాత్ర చేపట్టి ఆ బహిరంగ సభకి చేరుకోవాలనే ఆలోచన ఇక్కడ ఉన్న టీఆర్ఎస్ విద్యార్థి విభాగం, యువజన విభాగం, పార్టీ యంత్రాంగం కూడా ఆలోచిస్తుంది. దానికి అనుగుణంగా కోదాడ నియోజకవర్గాన్ని నుంచి తప్పకుండా వందలాది మందితో పాదయాత్ర చేపట్టి బహిరంగ సభకి చేరుకోబోతూ ఉన్నాం. అన్ని రకాలుగా అభివృద్ధితో పాటు ఆదాయాన్ని సృష్టించిన ఈ తెలంగాణ అని ఆ ఆదాయ వనరులను కూడా కాపాడుకునే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ సర్కార్కి, రేవంత్ సర్కార్కి లేదు. ఈ ఒక్క ఆర్థిక సంవత్సరంలోనే పదిహేను వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఆర్థిక లోటు ఏర్పడింది. వ్యవసాయం చేసే రైతులకు నీళ్లు లేవు, పెట్టుబడి కోసం ఇచ్చే రైతు బంధు లేదు, ప్రగల్భాల కోసం ఇస్తా అన్న రుణమాఫీ కాలే, పండిన పంటకి గిట్టుబాటు ధర లేదు, ఇవాళ కొనే నాదులు లేడు ప్రభుత్వం తరఫున. దళారులు, మిల్లర్లు, మధ్యవర్తులు తూకం పేరు మీద, తాలు పేరు మీద, తరుగు పేరు మీద రైతాంగాన్ని దోచుకు తింటున్నారు. పట్టించుకునే నాదులు లేడు. ఈ నియోజకవర్గానికి పక్కనున్న కోదాడుతో పాటు హుజూర్నగర్ నియోజకవర్గానికి నేను తండ్రి లాంటి వాడిని. ఈ ప్రజలందరూ నా పిల్లలు లాంటి వాళ్ళు, మాకు పిల్లలు జల్లలు లేరు, ఈ నియోజకవర్గ ప్రజలు మా పిల్లలు జల్లలు అని చెప్పేసి ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వస్తున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు వహిస్తున్నా ఇక్కడ పంట పొలాలు ఎండిపోతున్నా కానీ ఆయన కళ్ళకు అవపడట్లేదు. మోతే మునగాల మండలంలో ఎస్ఆర్ఎస్పి పరిధిలో ఉన్న వేలాది ఎకరాలు ఎండిపోతుంటే ఆకాశంలో విహారయాత్రలు చేస్తున్నాడు తప్ప ఎండిపోతున్న పొలాల గురించి, రైతుల గురించి పట్టించుకున్న పాపాన పోలే. పెట్టుబడి పెట్టి అప్పో సప్పో తీసుకొని వచ్చి వేసిన పంటల్ని రక్షించుకునే పనిలో ఆఖరికి ఎంత ప్రయత్నం చేసినా, అప్పులు చేసినా అప్పులుగానే మిగిలిపోతాయి తప్ప దక్కవని చెప్పేసి నిర్ణయానికి వచ్చిన రైతాంగం ఈరోజు పశువులను మేపే పరిస్థితి వచ్చింది.
ఎక్కడికక్కడ కాంగ్రెస్ హయాంలో కమిషన్ల పేరు మీద కక్కుర్తిపడి రాష్ట్రాన్ని పందికొక్కులాగా దోచుకొని తింటున్నారు తప్ప ప్రజల్ని పట్టించుకునే పరిస్థితి ముమ్మాటికి ఎక్కడ అవపడట్లేదు. కాంట్రాక్టర్ల కమిషన్ల పేరు మీద, చెల్లింపుల పేరు మీద ఇరవై నుంచి ముప్పై శాతం కమిషన్లు తీసుకొని జేబులు నింపుకొని రైతాంగానికి ఇవ్వాల్సిన రైతు పెట్టుబడి సాయం పైసలను కూడా కమిషన్లకు కక్కుర్తిపడి కాంట్రాక్టర్లకు ఇస్తున్నారు తప్ప రైతుల నోట్లో మాత్రం మట్టి కొడుతున్నారు. ఇవాళ ఆర్భాటాల కోసం, ప్రచారం కోసం సన్న బియ్యం అని చెప్పేసి మామూలుగా ఆర్భాటంగా ఉగాది రోజు ఓపెన్ చేసేది. ఎక్కడ చూసినా నాసి రకం బియ్యంతో ఆ రోజు దొడ్డు బియ్యం ఏదైతే రీసైక్లింగ్ కాంగ్రెస్ వాళ్ళ సహకారంతో రీసైక్లింగ్ అయ్యి మిల్లుల్లోకి పోయి బ్లాక్ మార్కెట్ తోబట్టినాయో అయ్యే బియ్యం ఈరోజు రీసైక్లింగ్ అయ్యి సన్న బియ్యం పేరు మీద అమ్మే ప్రయత్నం చేస్తున్నారు. నిజంగా ఎక్కడన్నా సన్న బియ్యం ఉంటే దాన్ని పక్క మార్కెట్లోకి పంపించి జేబు నింపుకుంటారు.
మంగాపురం చేను కింద నాటేస్తే అన్నీ పారుదల పొలాలు అన్నీ పా పారుతాయి. కానీ కోదాడ చేను ఇప్పుడు ఆ రాయి కట్టే మాన్వాడు ఇంకా ఈ కోదాడ పట్టణం ముప్పై ఐదు వార్డులు కూడా ఇంకెవరు పుట్టలేదనుకుంటా, ఇక ముందు పుడతారేమో. హైడ్రాలిక్ హైడ్రాలిక్ ఈనాటి ఈ ముఖ్య సమావేశ సమావేశానికి.
అందరికీ నమస్కారం. పార్టీ ఆవిర్భావం జరిగి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతున్న సందర్భంలో ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఎల్కతుర్తిలో జరుగుతున్న రజతోత్సవ సభని విజయవంతం చేయాల్సిందిగా పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కోరుతాను. లక్షలాది మందితో నిర్వహిస్తున్న ఈ సభకి ప్రతి నియోజకవర్గం నుంచి వేలాది మందిగా వివిధ రకాలుగా తరలి వస్తున్న నేపథ్యంలో ఎటువంటి అంతరాయం జరగకుండా, ఇబ్బందులు కార్యకర్తలకి, నాయకులకి జరగకుండా, పార్టీ సానుభూతిపరులకి ఇబ్బందులు కలగకుండా రవాణా సదుపాయాలతో పాటు అక్కడ అన్ని వసతులు పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. దీన్ని కన్నుల పండగగా వీక్షించేందుకు పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, తెలంగాణ వాదులందరూ కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి పార్టీ పక్షాన కోదాడ నియోజకవర్గం నుంచి కోరుతాం.
ఈరోజు మార్పు మార్పు అనే పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పది సంవత్సరాల పాటు తెలంగాణ అభివృద్ధిని పరుగులు పెట్టించి అన్ని వనరులుండి అవకాశాల నుండి ఉపయోగించుకొని పాలకుల నిర్లక్ష్యం వల్ల ఉపయోగించుకొని అనేక పనులని తెలంగాణ అభివృద్ధి పదంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ముందుకు తీసుకెళ్తే దేశంలో నాలుగవ అభివృద్ధి చెందిన ఆర్థిక ప్రతిపత్తి కలిగిన రాష్ట్రంగా పది సంవత్సరాల కాలంలో తీర్చిదిద్దితే, ఈరోజు కాంగ్రెస్ పాలనలో మళ్ళీ పాత తెలంగాణ రాకముందు ఏ రకంగానైతే ఈ రాష్ట్రాన్ని కాంగ్రెస్ పాలకులు ఎక్కడికక్కడ దోచుకుతున్నారో ఆ రకంగా అందిన కాడికి దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజల్ని గాలి కొదిలేస్తున్నారు.